చెప్పనవసరం లేదు. ఈరోజు ఎస్కోట హాస్పిటల్లో వాటి తాలూకు పర్ఫార్మెన్స్ ఎవరెళ్ళి చూసుకున్నా కూడా తెలుస్తూ ఉంటుంది. వైద్యరంగం ఆ హాస్పిటల్కి చైర్మన్ ఆవిడే, ఎమ్మెల్యేగా ఆవిడ ఎక్స్ అఫీషియో ఆవిడ అధ్యక్షతన జరుగుతూ ఉంటుంది. కిందనేదో చైర్మన్ కమిటీ వేసినప్పటికి కూడా దానికి కూడా ఏమీ లేదు.
ఎస్కోటలోని 30 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా మార్చి వసతులు సమకూర్చారు. ఎక్స్రే, స్కానింగ్ వంటి అధునాతన వైద్య పరీక్షలు అందుబాటులోకి రావడంతో స్థానికులు సంతోషం రెట్టింపవడానికి మరో కారణం.
చాలా మంచి ఫెసిలిటీస్ వచ్చాయండి. ఈరోజు ఏదో పెద్ద కేసులు తప్ప హార్ట్ స్ట్రోక్ ఇటువంటి వచ్చిన దానికైతే వైజాగ్ వెళ్ళాల్సిన పని ఉంది. కానీ మ్యాక్సిమం కేసులన్నీ కూడా ఇక్కడే ఎస్కోట్ హాస్పిటల్లోనే 24 గంటలు రాత్రి పగలు అనుకుంటా అనేక రకాలైన సౌకర్యాలు ఇక్కడ అందిస్తున్నారండి.
నియోజకవర్గం కేంద్రంగా ఏకంగా 100 పడకల ఆసుపత్రి అందుబాటులోకి రావడమే కాదు, దాదాపు 40 మంది స్పెషలిస్ట్ డాక్టర్లను నియమించడం అనేది సీఎం జగన్ పాలనలోనే జరిగిందంటున్నారు శృంగవరపుకోట వాసులు.
నా చిన్నప్పుడు దేవతల గుడి దగ్గర ఉండేది మాకు హాస్పిటల్. ఇప్పుడు గతంలో అయితే మాత్రం మనకి ఇక్కడ ఎండి హౌస్ పక్కన హాస్పిటల్ కట్టారు. చాలా అద్భుతంగా ఉంది సార్. గతంలో మాకు 30 పడకల ఆసుపత్రి ఉండేది సార్. జగన్ వచ్చిన తర్వాత 100 పడకల హాస్పిటల్ పూర్తయింది. తదుపరి ఏంటంటే గతంలో మాకు 3-4 డాక్టర్లు ఉండేవారు. ఇప్పుడు మాత్రం 14 నుంచి 11 నుంచి 15 మంది డాక్టర్లు ఉన్నారు సార్. ప్రతి కార్యక్రమానికి కూడా ప్రతి ట్రీట్మెంట్ కూడా డాక్టర్లు ఉన్నారు సార్. గైనిక్ కానీ లేదా ఎండోస్కోప్ కానీ లేదా స్పెట్స్ కానీ ఈఎన్టీ కానీ, ముఖ్యంగా చిన్నపిల్లలు సార్. గతంలో నాకు బాగా తెలుసు సార్, మా పిల్లలకి అనుభవించాను నేను బాధలు ఎన్నటి. మా పిల్లల విషయంలోనే మేము విజయనగరం తిప్పాము సార్. ఈరోజు మాత్రం ఆ పరిస్థితి లేకుండా మన హాస్పిటల్లోనే డాక్టర్లు కూడా చాలా చక్కగా చేస్తున్నారు సార్.